సూర్యాపేట జిల్లా కోదాడ మండలం పరిధిలోని దొరకుంట సమీప నెమలిపురి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు చెందిన ఆరుగురు విద్యార్థులు ఆదివారం అదృశ్యమయ్యారు. ఉపాధ్యాయులు విద్యార్థులను మందలించడంతోనే పరారైనట్టు సమాచారం. గురుకుల పాఠశాలలోని 10వ తరగతి విద్యార్థులకు శనివారం వీడ్కోలు సమావేశం నిర్వహించారు. 10 మంది మద్యం తాగి తోటి విద్యార్థులతో ఘర్షణ దిగినట్టు తెలుస్తోంది. దీంతో ప్రధానోపాధ్యాయురాలు ఝాన్సీ, ఉపాధ్యాయులు విద్యార్థులను మందలించారు. మనస్తాపానికి గురైన విద్యార్థులు పాఠశాల నుంచి పరారయ్యారు. తల్లిదండ్రులను ఆరా తీయగా ఇంటికి రాలేదని చెప్పడంతో రాత్రి వరకు ఎదురుచూసి కోదాడ గ్రామీణ పోలీస్ స్టేషన్లో ప్రిన్సిపల్ ఝాన్సీ ఫిర్యాదు చేశారు. సీసీ ఫుటేజీని పరిశీలించి ఆచూకీ తెలుసుకున్నట్టు ఎస్ఐ తెలిపారు. చూడండి, 10th class వాళ్లకు ఇప్పుడే వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసిండ్రట. అంటే ఇంకా మార్చి, ఏప్రిల్, మార్చి ఉన్నాయి పరీక్షలు. ఇప్పటి నుంచే వాళ్ళను ఈ వీడ్కోలు ఇప్పుడే ఎందుకు ఏర్పాటు చేయాలి? చేయడం ఓకే, మంచిదే, ఓకే ఫైన్, మంచిగానే చేసినారు. కానీ మద్యం దాగి ఎగిరినట్టు సమాచారం ఉన్నదట. మరి ఏందది, సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలోకి మద్యం ఎట్లొచ్చింది? మద్యం బాటిళ్ళు ఏ రకంగా వచ్చినాయి? పిల్లల మీద ఆజమాయిషి చేయాల్సిన, పిల్లల మీద కేర్ తీసుకోవాల్సిన వార్డెను వాళ్ళు అంతా ఏమైనారు? చూడండి కథ. మద్యం తాగిండ్రట. మద్యం ఎందుకు తాగిండ్రు అని, మద్యం తాగి ఏం చేసిండ్రు? ఏం చేస్తారు తాగిన వాళ్ళు? మద్యం తాగి తోటి విద్యార్థులతో ఘర్షణకు దిగిండ్రు. ఎంత అభివృద్ధి చెందుతున్నది మన విద్యా వ్యవస్థ అనేది దీనికి నిదర్శనమైంది కథ. మద్యం తాగి తోటి విద్యార్థులతో ఘర్షణకు దిగి తెల్లారి మళ్ళీ విద్యార్థులను మందలించినందువల్ల మనస్తాపానికి గురైనరట వాళ్ళు పిల్లలు. ఇది సంగతి. మద్యం తాగుడు ఎందుకు? పిల్లలు పిల్లల్లా ఉండకుండా పెద్ద పెద్ద పనులు చేసుకుంటూ ఎందుకు చేసిండ్రు అంటే మనస్తాపం గురై ఆ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళకి అప్పచెప్పాలి, సప్పుడేక రాయాలి వెనకటి లెక్క. వెనకట పంపించేది కదా స్కూళ్ళ నుంచి. ఇప్పుడు దీనికి జరిగిన దానికి మొత్తానికి ఇప్పుడు ఈ పిల్లల హక్కుల సంఘాలు ఇవన్నీ సమాధానం చెప్పాలి. పిల్లలకు డిసిప్లిన్ పోతే ఎలాంటి పరిణామాలు ఏర్పడతాయి అనేది ఇగో ఇది, ఇగో ఇటువంటి విషయాల మీద సరైనటువంటి అది ఇయ్యాలి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడనో ఏదో చిన్నదో పెద్దదో ఇన్సిడెంట్ అయితే వచ్చి హంగామా చేస్తారు కదా, ఇగో ఇప్పుడు అక్కడికి పోయి పిల్లల కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇప్పుడు మనకు సోషల్ మీడియాలో వీడియోలు వస్తుంటాయి, పిల్లలు బీరు తాక్కుంటూ ఎంజాయ్ చేసుడు స్టూడెంట్స్ క్లాస్ రూమ్లో.
చూడండి, అది ఎంత ముందుకు, ఎంత ముందు ముందు కాలంలో అది ఎంత ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది సమాజంలో, ఆ విద్యార్థిని ఎంత పాతాళానికి నొక్కేస్తుంది అనేది విద్యావేత్తలు, సమాజం ఆలోచించి విద్యార్థులకు విద్యార్థి లక్షణాలే ఉండాలి. ఎలాంటి చెడు దారి పడితే ఇగో అయ్యే పరిణామాలు ఏంది, ప్రాబ్లమ్స్ ఏంది అనేది చెప్పగలగాలి. నైతిక విద్య ఉండాలి, నైతిక విలువలు ఉండాలి, ఇవన్నీ సిలబస్లు ఉండాలి. ఆ సిలబస్ను కరెక్ట్గా చెప్పాలి, లాంగ్వేజ్ కరెక్ట్గా ఉండాలి. మార్కుల కోసం కాకుండా జ్ఞానం కోసం, తర్వాత మన విలువల కోసం చదువు చెప్పాలి. అప్పుడే బాగుపడుతుంది.